అంటే సహనముతో దేవుని కొరకు. ఇక్కడ తెలుగులో అయితే మౌనముగా ఉండు అని మాట ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే సహనముతో, పేషెన్స్తో ఎదురు చూడడం. చికాకుతో ఎదురు చూడొచ్చు, ఏడుస్తూ ఎదురు చూడొచ్చు, బాధపడుతూ ఎదురు చూడొచ్చు, చాలా ఓపికగా ఓర్పుగా ఎదురు చూడొచ్చు. Having the right attitude as we wait is important. దేవుని కార్యాల కొరకు ఎదురు చూసేటప్పుడు సరైన వైఖరితో ఎదురు చూడడం, సరైన దృక్పథంతో ఎదురు చూడడం కూడా చాలా ప్రాముఖ్యమండి. హన్నా గూర్చి మనం చదివినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో దైవజనుడైన ఏలి ఆమె వద్దకొచ్చి, యాజకుడైన ఏలి ఆమె వద్దకొచ్చి, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడమ్మా, వచ్చే సంవత్సరం ఈ సమయానికి దేవుడు నీకు ఒక బిడ్డనివ్వబోతున్నాడు అని దైవజనుని ద్వారా దేవుడు పలికిన మాటలు విని ఆమె ఏం చేసిందంటే నాట నుండి ఆమె దుఃఖముఖిగా ఉండడం మానుకుందంట. From that day on she stopped being sorrowful and sad. ఆ రోజు నుండే ఆ ముఖ కవలికలు మారిపోయాయి. అప్పటి నుండి ఇంకా డిప్రెషన్ ఛాయలు ఆమె ముఖంలో ఏమీ కనబడడం లేదు. దేవుడు వాగ్దానం చేశాడు, దైవజనుని ద్వారా మాట్లాడాడు, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అప్పటి నుండి ఆమె వైఖరిలో మార్పు వచ్చేసింది. సో రెండవదిగా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనం చేయాల్సిన అంశం ఏంటంటే సహనముతో దేవుని కొరకు ఎదురు. అగైన్ సహనం ఎలా వస్తుందంటే that is a fruit of the spirit. ఆత్మఫలములో భాగము సహనం అండి. పేషెన్స్ అనేది దేవుడు ఇస్తాడు. ఇంత పేషెన్స్ ఎలా వచ్చిందండి? నిజంగా మన రక్షణ పొందిన తర్వాత మన గురించి ఒక సాక్ష్యం వినబడుతుంది. ఆ సాక్ష్యం ఏంటంటే, ఇంతకుముందు ఇంత సహనం లేదు కానీ చాలా సహనం వచ్చేసిందా, చాలా సహనం వచ్చేసిందే నీలో అని మన చుట్టూ ఉన్నవారు, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మనల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ సహనం నా సహనము కాదు, నాకైతే ఇంత సహనము ఉండదు, నేనైతే ఇంత ఓర్చుకోలేను, కానీ దేవుడు నాకు ఇచ్చిన సహనము, వెయిటింగ్ పేషెన్స్.